ఆయుర్వేదం పురాతన కాలం నుంచి మన వైద్య విధానంలో మంచి పేరున్నది. ఆయుర్వేద మందులలో ఏముంటాయో మనందరికీ తెలిసిందే. మన చుట్టూ ఉండే ఆకులు, కొమ్మల నుంచి సేకరించిన ఔషధాలు వైద్యం కోసం ఉపయోగించేవారు. వీటి గురించి చదువు వచ్చిన వారైనా చదువు రాని వారైనా త్వరగా అర్థం చేసుకోగలరు. కానీ నేటి ఇంగ్లీష్ మందుల గురించి కనీస అవగాహన కూడా ప్రజలలో లేదు. అందుకే అప్పట్లో అందరూ ఆయుర్వేద మందులు వాడేవారు. అలాగే ఎక్కువ కాలం జీవించేవారు కూడా. ఇప్పటి మందులను ప్రభావం లేకపోతే మళ్ళీ మార్చేస్తారు. దాని వలన దుష్ప్రభావాలు ఉంటాయి. మలబద్ధకం అనేది సింపుల్గా కనిపించే పెద్ద సమస్య. దీని వలన రెండు మూడు రోజులకు ఒకసారి మలాన్ని విసర్జిస్తాం. మనం తినే ఆహారంలోని వ్యర్థాలు మరుసటి రోజుకు మలంగా బయటకు రావాలి. కానీ మలబద్ధకం వలన రెండు మూడు రోజులు శరీరంలో ఉండే మలం విషంగా, మలినాలుగా మారి శరీరం అంతా వ్యాపిస్తుంది. రక్తంలోకి ప్రవహించడం వలన రక్తం పాడైపోతుంది. ఇంజిన్ ఆయిల్ పాడైపోతే బండి మొత్తం కొన్నాళ్లకు పాడైపోయినట్టే శరీరం కూడా పాడైపోతుంది. గుండెపోటు ఎందుకు వస్తుందంటే రక్తంలో మలినాలు చేరి రక్త ప్రవాహాన్ని అడ్డుకోవడం వలన వ్యర్థాలతో కూడిన రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పరచడమే కాకుండా కొవ్వు పెరుగుదలకు కారణమవుతుంది. రక్తనాళాలు బ్లాక్ అయినా, రక్త ప్రవాహం ఆగిపోయినా గుండెపోటు రావచ్చు. అనారోగ్యాలకు మొదటి కారణం మలబద్ధకం. ఆహార పదార్థాలు సరిచేసుకొని మలబద్ధకాన్ని తగ్గించుకోండి. శరీరంలో మోచిప్పలు, కిడ్నీలు, హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటారు. అలాగే రాత్రిళ్ళు ఒక చెంచా మెంతులను నానబెట్టి ఉదయాన్నే మెంతులను నమిలేసి నీటిని తాగేయాలి. బాగా నమలాలి, లేదంటే జీర్ణం కాదు. మెంతులను తినడం వల్ల ఎటువంటి అనారోగ్యం పాలవరు. డయాబెటీస్, ఆర్థరైటిస్, ఊబకాయం, కిడ్నీ స్టోన్స్ వంటి సమస్యలున్నా తొందరగా నయమైపోతాయి. మెంతులు మలబద్ధకాన్ని తగ్గిస్తాయి. దానికోసం మెంతులను రెండు విధాలుగా తీసుకోవచ్చు. ఒకటి నానబెట్టి తినడం, మరొకటి పొడి చేసుకోవడం. ఇలా పొడి చేసిన మెంతులను ఒక గ్లాస్ వేడి నీటిలో వేసి కలిపి తాగాలి. ఇలా తాగడం వలన మలబద్ధకం సమస్య మళ్ళీ రాదు. రక్తం కూడా శుభ్రపడుతుంది. ఇలా జరగడం వలన రక్తంలోని మలినాలు తొలగిపోయి రక్తనాళాల్లో బ్లాకేజ్ తగ్గిపోయి ఆరోగ్యం కుదుట పడుతుంది. రక్తపోటు, గుండెపోటు ప్రమాదం తగ్గుతుంది. కిడ్నీలపై ఒత్తిడి తగ్గి నొప్పి లేకుండా చేస్తుంది. దీంట్లో ఉండే ఐరన్ రక్తహీనత సమస్య తగ్గుతుంది. అలాగే శరీరంలో ఉండే అవయవాలన్నీ చక్కగా పనిచేస్తాయి. మెంతులలో ఉండే పొటాషియం వలన సోడియం బయటకి పోయి high blood pressure, లో బ్లడ్ ప్రెషర్ తగ్గుతాయి. అందుకే వీలైనంత మెంతులను మన ఆహారంలో చేర్చుకుందాం.